చెప్తారా? ఎల్లప్పుడూ దేవుడు నీకు సమస్యలో వెళ్తున్నప్పుడు ముందుగా ప్రాకారంలో ఏం చేస్తాడు? వెనకాల నుంచి ఏం మాట్లాడితే స్వరము అంటే లోన ఉంటాడు. తర్వాత ఎవరన్నా గుర్తించారా? గమ్ము మఫ్ సమస్య సమస్య. నువ్వు నీ styles. My people lack of knowledge, lack of wisdom. ఈ అనుభూతిలో నువ్వు రావాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభూతి, పరిశుద్ధాత్మ యొక్క స్వరము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు నీకు కావాలి. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడవారు ఆయన కుమారులు. నీలో ఉంటాడు, నీ ముందుగా నడుస్తాడు, నీ వెనకాల నుండి ఒక స్వరము. హల్లెలూయా. కీర్తన 125:2.
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
ఇప్పుడు ఎక్కడ ఉంటాడంట? దయచేసి రండి, విడుదల పొందుకో. ఈరోజు నాకు విడుదల ఈ ప్రభా వాక్యం ద్వారా అడగండి ప్లీజ్, ప్లీజ్. ఇక్కడ నుంచి తీయండి ప్లీజ్, ఇక్కడ నుంచి తీయండి, ఇక్కడ నుంచి కూడా వద్దు. ఎక్కడి నుంచి తీస్తారు? గోరులోంచి తీయండి. చెప్పండి, అందరు చెప్పండి, యేసయ్యా ఈ రోజున నాకు విడుదలైంది, యేసు నాకు విడుదలే, యేసయ్యా వాక్యము ద్వారా నాకు విడుదలే. రాబా శిఖరా బాబా. ఎంతమంది ఆశపడే ప్రాణాన్ని ఆశగా నువ్వు కూర్చున్నావా? నిన్ను దేవుడు ఇప్పుడు తృప్తిపరుస్తాడు. నీ కోరిక, నీ కోరిక ఈరోజు వాక్యము ద్వారా, వాక్యము ద్వారా నన్ను దర్శించు, వాక్యము ద్వారా నాకు బోధించు, వాక్యము ద్వారా నన్ను దృఢపరచు, వాక్యము ద్వారా ధైర్యపరచు, వాక్యము ద్వారా జ్ఞానం ఈ ప్రభు అని అడిగి ఎప్పుడైతే అడుగుతావో ఈరోజు దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. అర్థమవుతుందా? సౌండ్ రాకుండా రాస్తున్నా రాత్రి. ఓ పక్క ప్రవీణ్ గాడు వాడు లేచితే ఒప్పుకోడు, పడుగా అంటాడు. పగలంతా ఫోన్ మాట్లాడుతూ ఉంటావు, ఈ నైట్ కూడా నిద్రపోయి ఒక 2 అవర్స్ కూడా 5ంటికి వాళ్ళు మేమంటది మా ఆవిడ. ఈ సబ్జెక్ట్ ఎక్కడ రాసింది తెలుసా? వంటగదిలో రాసే రాత్రి. చిన్న సౌండ్ రాకుండా కూర్చొని.
ఎల్లప్పుడూ నీకు విడుదల ఇచ్చే దేవుడు, సమస్తము సమకూర్చే దేవుడు నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. సమస్యలో నీ ముందుగా నడుస్తాడు, నీ వెనకాల నుండి స్వరం వినిపిస్తాడు, నీ చుట్టూ రౌండ్గా ఉంటాడు అంట దేవుడు. ఇది మొదలుకొని యెరూషలేము పట్టణము చుట్టూ ఏ విధంగా పర్వతాలు ఉన్నాయో ఆ రకంగా ఆయన రక్తముతో కొనబడి కడగబడి కప్పబడినటువంటి బిడ్డ చుట్టూ ఆయన ఎలా ఉంటాడంట? నమ్మితే టెన్షన్ పడవచ్చా? చెప్పాలి. ఇంకా ఆడ ఉంది డౌట్లు, లోన తొలుస్తుంది పురుగు. రాకపోతే ఫోన్ చేసి తిడతాడేమో, వస్తే ఒక గోల, రాకపోతే కూర్చుంటే ఒక గోల, వినకపోతే ఒక గోల. మనసు ఇక్కడ, మనిషి ఇక్కడ, మనసు అక్కడ కూడా తెలిసిపోతుంది దీనికి. చెప్పాలి. ఎంతమంది బలపడుతున్నారు ఈ రోజున? అయితే సన్నిధి నీకు తోడుగా ఉన్నది ఎల్లప్పుడూ. నీ కొరకు రక్తం కార్చిన దేవుడు నీలోనే ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు. నువ్వు నడుస్తుంటే ఎలా ఫీల్ అవ్వాలా? నా ముందు దేవుడు నడుస్తున్నాడు. ఏ అడ్డుగోడైనా, ఏ ప్రాకారమైనా నా దేవుడు పడగొడతాడు. జస్ట్ నేను అలా తన్నేసి దాటేసి వెళ్ళిపోతా. వెనకాల నుంచి మాట్లాడుతూ ఉంటాడు, ఇదే త్రోవ, దీనిలో నడు. నా చుట్టూతుంటాడు నాకు దేవుడు, నా దేవుడు. ఎంతమందికి అర్థమైంది? ఇక నీకు టెన్షన్ ఉందా? సదాకాలము నీ గురి ఎప్పుడైతే దేవుని మీద పెడతావో ఆయన ఎక్కడుంటాడంట? నీ
కుడి పార్శ్వమందు.
నా జీవితం ఇంతే, నా బతికింతే అంటారా? చెప్పాలా? చిచి చిచి దరిద్ర బతుకు, ఫైట్ చేస్తా, ఫైట్ ఏంది నువ్వు ఫైట్ చేసేది? ఆయన వాక్యము ఎప్పుడైతే ఆయన వాక్యము నీ హృదయములో ఉందో, ఆయన వాక్యము ఎప్పుడైతే నీ చేతులు కట్టుకుంటావో, ఆయన వాక్యము బాసికములుగా నీ తలకు కట్టుకుంటావో, ఆయన వాక్యము నీ ద్వార బంధముల మీద పెట్టుకుంటావో, ఆయన వాక్యము నీ గవుల మీద ఉంటుందో, దుష్టుడు నిన్ను తాకగలడా? ఎక్కడున్నాడు ఇప్పుడు?
సదాకాలము నీ గురి దేవుని మీద ఉంటే ఎక్కడుంటాడు దేవుడు?
కుడి పార్శ్వమందు.
ఇప్పుడు నువ్వేమైతావు?
నేను కదల్చబడను.
ఆ? నేను చెప్పాలా? చెప్పండి, ఏసయ్య.
యేసయ్య.
సదాకాలము నా గురి నీ యందు నిలుపుచున్నాను. నేను నీ మీద గురి ఉంచా కాబట్టి నీవు నా కుడి పార్శ్వన ఉన్నావు, నేను కదల్చబడను. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి ఎక్కడున్నాడు ఫస్ట్ దేవుడు? నీలో ఉన్నాడు. సమస్యలు నువ్వు నడుస్తుంటే ఎక్కడ నడుస్తాడు? నీ ముందుగా నడుస్తాడు. నడుస్తుంటే పక్కన ఉండ కాదు, నడుస్తుంటే ఎక్కడున్నాడు? వెనకాల నుంచి ఏమొస్తుంది? తర్వాత ఎక్కడుంటాడు? తర్వాత ఎక్కడుంటాడు? ఆ? హల్లెలూయా. ఇప్పుడు నువ్వు కదల్చబడతావా? నమ్మండి. వాడు ice cream, thank you Jesus, thank you, thank you uncle, thank you. వాడిది పెట్టి అడిగి చూపించా. ఏంది అంకుల్ అన్నాడు. ఒరే నువ్వు రోల్ మోడల్ అయిపోయావురా మా సంఘానికి. Ice cream thank you Jesus అంటావు. ఎన్ని అద్భుతాలు చేస్తే ఎన్నిసార్లు చెప్పాలి thanks నా సంఘస్తులు? అర్థమవుతుందా? 100 సార్లు చెబుతున్నారు thank you Jesus అని. ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆమోసు గ్రంథం 4 అధ్యాయము, 4 అధ్యాయం 13 వచ్చింది.
పర్వతములను నిరూపించువాడును, గాలిని పుట్టించువాడును ఆయనే. ఉదయమున చీకటి కమ్మజేయువాడును
పర్వతములు నిరూపించువాడు ఆయనే.
గాలిని పుట్టించువాడు ఆయనే.
గాలిని పుట్టించువాడు ఆయనే.
ఉదయమున చీకటి
ఉదయమున చీకటిని
కమ్మజేయువాడును, మనుష్యుల యోచనలు
మనుషుల యోచనలను
వారికి తెలియజేయువాడును ఆయనే.
ఆయనే.
భూమి యొక్క ఉన్నత స్థలము మీద.
ఎక్కడున్నాడంటే ఇప్పుడు భూమి అంటే నువ్వే. భూమి దేంతో చేశాడు? మట్టితో. మనిషిని దేంతో చేశాడు దేవుడు? ఇప్పుడు నీ మీద ఉన్నారు ఇప్పుడు. యేసు నాలో ఉన్నాడు, నా ముందు ఉన్నాడు.
నా ప్రక్కనున్నాడు. చెప్పాలి, యేసు నాలో ఉన్నాడు. బలవంతంగా చెప్పాల్సి వస్తుంది, ఇష్టం లేదు, చంపేస్తాడు వీడు లేకపోతే. హల్లెలూయా. నన్ను నడిపిస్తాడు, హెచ్చరిస్తాడు, ఆదరిస్తాడు, నన్ను హెచ్చిస్తాడు. చెప్తారా? నన్ను నడిపిస్తాడు, హెచ్చరిస్తాడు, ఆదరిస్తాడు. ఇష్టంగా చెప్తే అయిపోయింది ఇప్పుడే డెలివరెన్స్. ఇష్టంగా బాధలు పక్కన పెట్టండి, అదేందా? తీసి ఆడేసేయండి బయట, ఆ చెట్ల దగ్గర వేసేసేయండి. మళ్ళా మొక్కలు తీసుకెళ్ళండి కానీ అవి తీసుకెళ్ళ పక్కంటే అసలు ఎవడు పెడతాడు వాడి తీడు తీసుకున్నారు బ్యాగులు అయిపోయి అందరు మొక్కల మీద పడ్డారు ఇప్పుడు మన సంగతులు అందరు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడున్నాడు ఆయన ఇప్పుడు? పర్వతాలు నిరూపించేటువంటి దేవుడు, గాలిని పుట్టించేటువంటి దేవుడు, చీకటిని పుట్టించేటువంటి దేవుడు, మనుషుల యొక్క ఆలోచనలు వారికి వారికి తెలియపరిచే దేవుడు ఎక్కడున్నాడు ఇప్పుడు?
భూమి యొక్క ఉన్నత స్థలము మీద.
నానా ఒక్క నిమిషం, అది ఆపుతావు, అది సౌండ్ వస్తున్నట్టు. అది ఎంత తేడా చూడు, ఏదో గిలిగినట్టు అనిపించింది నాకు, కోడి కిలిగినట్టు గిలుగుతున్నట్టుంది నా హృదయాన్ని. ఏడ తీసావు? ఇంకొదిలేసింది. హల్లెలూయా. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు ఎల్లప్పుడూ ఎక్కడుంటాడు ఇప్పుడు? సమస్యలో ఎక్కడ నడుస్తాడు? This is the right way, this is the wrong way అని నీకు ఎక్కడి నుంచి బోధిస్తాడు? సదాకాలం నీ గురి ఆయన మీద ఉంటే ఎక్కడుంటావు? నీవు నమ్మితే ఆయన ఎక్కడుంటాడు? సమస్తము ఈ భూమిని, భూమిలో ఉన్న ప్రతిదీ సమస్తము కలిగి చేసినటువంటి దేవుడు ఈ రోజున ఎక్కడున్నాడు? అసలు వీళ్ళందరినీ దాటి అంటే ఎటు చూసినా నేనేరా భయ్ అంటున్నాడు. నా కుమారుడు జ్ఞానం అడుగు అంటాడు. కదిలితే పక్కన ఇటు చూస్తే వెంటనే అనాలా, వాయ్ thank you Jesus, సదాకాలం గురి కలిగి ఉన్నావు కదా అందుకు పక్కన ఉన్నాడు. నమ్మా నాలో ఉన్నాడు, చుట్టూతున్నాడు, సమస్యల ముందు నడుస్తున్నాడు. అర్థమవుతుందా? సమస్య తను ఓకే ఓకే డాడీ.
ఓ సినిమాలో చూసా అంటాడు, ఏంది నువ్వు మా అమ్మ చెబితే నేను చేసుకుంటా అంటాడు. వీళ్ళ అమ్మ చెబితే ఏమ్మయ్యా బాగాలేదమ్మా, సరే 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 చేసుకోమంటావా, సరే సరే. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా, హల్లెలూయా. గలతీ 2:20.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తు యందు జీవించుచున్నాడు.
ఎక్కడున్నాడంట? క్రీస్తు ఎక్కడ జీవిస్తున్నాడు ఈ రోజున?